అమెరికా ఆ కార్కాస్ లాంటి అనేక నగరాల మీద, అనేక పట్టణాల మీద బాంబు దాడికి, బాంబు బ్లాస్టింగ్కు పాల్పడటం అనేటువంటి జరిగింది. ఇంతటి దారుణం జరుగుతుంటే కూడా మనం మౌనవ్రతం ఎలా ఉంటాం? ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, ప్రత్యేకించి వామపక్ష పార్టీలు ఈరోజు ఢిల్లీలో దేశవ్యాప్తంగా ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. కానీ మన దేశ ప్రధానమంత్రి మాత్రం మాట్లాడలేడు. అందుకని నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈరోజు లాటిన్ అమెరికా ఖండం గతంలో ఇరాక్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సద్దాం హుసేన్ని ఎలా అయితే ఈ పాత్ర నిర్వహించిందో అమెరికా, ఈరోజు అమెరికా క్రూరత్వానికి ఆ రోజు సద్దాం హుస్సేన్ బలైతే ఈరోజు అమెరికాకు తీసుకెళ్ళినటువంటి మదురోని వాళ్ళ జీవిత సహచరిని ఆ రూపంలో ఏమైనా మట్టు పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారా ఏమిటి అనేటువంటిది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అందుకనే అన్ని దేశాలు ఇప్పటికే ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. ఓవైపు చైనా, రష్యా, అన్ని దేశాలు, చిన్న చిన్న దేశాలు కూడా ఖండిస్తున్నాయి. అందుకని నరేంద్ర మోడీ గారు నోరు విప్పాలని, అంతర్జాతీయ న్యాయ సూత్రాలను కాపాడాలని, ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం వైపు ప్రజలందరూ నిలబడాలని, ఇట్లాంటి ఆధిపత్యం చేసేటువంటి వాళ్ళు, బాంబు బ్లాస్టింగ్కు పాల్పడేటువంటి వాళ్ళు, ఒక దేశం యొక్క ఆర్థిక సంపదను కొల్లగొట్టాలనేటువంటి సామ్రాజ్యవాద వైఖరికి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేయాలని, అమెరికా యొక్క ఆధిపత్యాన్ని ఎండగడుతూ ప్రజలు వీధుల్లోకి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అన్న, ఇంకోటిది, ఆ, అమెరికా అనేది పెద్దన్న పాత్ర పోషిస్తుంది కదా. సో ఇప్పటికీ ఈ దాడిని ఆ, చాలా వరకు ఆ, ఆ, నడుస్తుంది. అయితే ఇది ఎట్లా చూస్తారన్న? ఈ పెద్దన్న పాత్ర పోషించే దేశం నుంచి ఇట్లాంటి దాడిని ఎట్లా చూస్తారు?
అమెరికా ఈ ప్రపంచంలో ఏనాడు ఎవరికి పెద్దన్న పాత్ర పోషించినటువంటి దాఖలాలు లేవు. తన డాలరుకు అనుసంధానంగానే ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా మన రూపాయి కానీ మిగతా అన్ని కూడా దానికి లోబడి ఉండాలనేటువంటి ఆధిపత్యం చెలాయిస్తోంది. డాలర్ ఆధిపత్యం చెలాయిస్తుంది తప్ప పెద్దన్న పాత్ర పోషించట్లేదు. పెద్దన్న అంటే తమ్ముళ్ళను కలుపుకరావాలి తప్ప తమ్ముళ్ళను కిడ్నాప్ చేసేటువంటిది, తమ్ముళ్ళ పైన దౌర్జన్యం.